అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మునుం పెట్టి చెప్తది. అసలుకు ప్రజలు పోరాటాలు ఎందుకు చేస్తారు? అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకు న్యాయం కావాలనుకున్నప్పుడు సర్కారుతో కొట్లాడతారు. ఒక గొప్ప తీర్పు వచ్చి 100 ఏండ్లయ్యింది. గా తీర్పు చెప్పింది ఇప్పుడున్న మన రంజన్ గోగాయో లేకుంటే చంద్రచూడో కాదు, ఆర్నాటు. ఈయన 200 ఏండ్లు మన దేశాన్ని ఏలిన ఇంగ్లాండ్ దేశ జడ్జి. అట్నే కింగ్ ఎంపరర్ వర్సెస్ రంప పితూరిలో ఆయన బ్రిటిష్ ప్రభుత్వం మోపిన కుట్ర కేసుల తీర్పు ఇచ్చిండు. ఇక ఈ తీర్పు 1923 జూన్ 25 నాడు ఇచ్చిండు. మరి ఈ తీర్పులో ఈయన గొప్ప చారిత్రకమైన సత్యాన్ని బయట పెట్టిండు. గదేందంటే ప్రజా పోరాటాలు వాళ్ళ రాజకీయ అధికారాన్ని ఎంతవరకు ప్రశ్నిస్తున్నాయన్నది తప్ప పాలకులకు ఆ పోరాటాలు ఎందుకు వచ్చినాయి అన్న కారణాలతో అసలు సంబంధమే లేదు. ఇప్పుడున్న సర్కారు పరిశ్రమలను రక్షించాలని కార్మికులు కూడా పోరాడినా ప్రభుత్వ బ్యాంకుల ఇన్సూరెన్స్ సంస్థలను అమ్మొద్దు, ప్రైవేటుకు అప్పచెప్పొద్దు అని ఉద్యోగులు పోరాడినా గానీ ఇప్పుడున్న పాలకులు గీ వీటితో మీకేం సంబంధము, మీకేం అక్కరకయ్యా, మీకు జీతాలు అందుతలేవా, లేకుంటే మీకు జీతాలు గిన పెంచాలంటే అడుక్కోర్రి, అంతేగాని గిసొంటి తిక్క తిక్క పనులు చేయకుర్రి, మీకు గీ వీటి గురించి అసలు అవసరమే లేదు అని బెదిరిస్తున్నారు ఒక దిక్కుంగా. స్వతంత్ర ఉద్యమంలో జలియన్ వాలాబాగ్ సంఘటనతోని దేశ ప్రజానిక రక్తం మరిగిపోయింది. కానీ అట్లాంటి జనరల్ డయర్లు మాకు కూడా ఉన్నారని రుజువు చేసింది మోడీ సర్కారు. గదేందంటారా, రైతాంగ ప్రదర్శన మీద కారు నడిపి లఖింపూరి కేరీలో నలుగురు రైతు ఉద్యమకారుల్ని ఒక జర్నలిస్టును చంపేసిన వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు బీజేపీ కేంద్ర మంత్రి పుత్రరత్నమే. మరి ఇది జరిగి 2 ఏండ్లు అయిపోతున్నా గానీ కేసు అయితే ముందరికి పోతలేదు. కేంద్ర మంత్రి అజయ్ మిశ్రా కూడా అట్నే కూర్చున్నాడు. మరి ఇక ఏసీలో కూర్చొని మందిని ముంచి మారేడుగాయ అమ్మతోళ్ళేమో కోట్లకు పడగలెత్తుతున్నారు. అదే ఆరుగాలము ఎండకు బుగ్గకి కాయ కష్టం చేస్తున్న రైతన్న కష్టానికి ఫలితం లేదు. పెట్టుబడి పెట్టిన పైకం వెళ్ళక ఏండ్ల సంధి చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి దీని మీద కొట్లాడినా గానీ ఏలేటోళ్ళకి ఈసమంతా కూడా బట్టి లేదు. కానీ రైతుల మెడకు ఉచ్చులు పెట్టే వ్యవసాయ చట్టాలని మూడింటిని తీసుకొచ్చింది మోడీ సర్కారు. ప్రతిపక్ష పొల్లు పార్లమెంట్లో లేకుండానే 4 కార్మిక కోడ్లను అమలు చేసింది. అంటే వాళ్ళ కష్టం వాళ్ళకు దక్కకుండా సంపన్నుల జేబులు నింపేతందుకే. ఇక దీంతోని దేశంలో సగం మంది బతుకులు బానిస బతుకులు అవుతున్నాయి. కార్మికులకు ఉపాధి చట్టం కింద ఏడాదికి 200 పని దినాలు ఉండాలని కూడా డిమాండ్ చేసిర్రు. అట్నే విద్యుత్ సవరణ బిల్లులను మార్పులు చేస్తే పేదోళ్ళ మీద, రైతుల మీద కరెంటు బిల్లులు మోత మోగుతాయి, కరెంటు బిల్లులు బగ్గుమంటాయి. అందుగురించే రైతు సంఘాలు ఈ సవరణను వెనకకు తీసుకోమని డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ కరెంటుని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే అంబానీ టాటాల జేబులు నిండుతాయి, ఇంకో దిక్కు కోట్లాది మంది బతుకులల్లా చీకట్లు కమ్ముతాయి. అందుకే రైతులు తలకాయకు రుమాలు చుట్టి చేట్ల ముళ్ళు గర్రబట్టి ఏలేటోని మీద పోరుకు దిగిండ్రు. ఇక రిపబ్లిక్ డే నాడు ట్రాక్టర్ల పరేడు, ఫిబ్రవరి 16 నాడు గ్రామీణ బంధు. ఇంకా అయ్యాలనే కార్మికులు దేశం మొత్తం మీద ఆందోళనకు పిలుపునిచ్చిండ్రు. గీ ముచ్చట మీద మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. మరి గిదుల్లా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అది వరదాకా చూస్తూనే ఉండుర్రి T10.